వార్డు కౌన్సిలర్స్ అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నామండి. అందరూ కూడా కౌన్సిలర్స్ అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
నమస్కారం. ఈనాటి ఈ చిన్న కార్యక్రమాన్ని 2 రోజులుగా మనం సంక్రాంతి సంబరాల దృష్ట్యా పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా నిర్వహించుకోవడానికి కారకులైనటువంటి చైర్పర్సన్ గారు శ్రీమతి నూక దుర్గారాణి గారు, అదేవిధంగా వెనకుండి ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించినటువంటి మన గౌరవ శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు గారు, అదేవిధంగా మన కోఆప్షన్ మెంబర్ రాజుబాబు గారు, మరి వైస్ చైర్మన్ గారు నిన్న నుంచి విక్రమార్కుల్లాగా ముందు సీట్లో కూర్చొని మొదటి నుంచి చివరి దాకా తలగూడ తిప్పకుండా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించినటువంటి మన నాగబాబు గారు, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలకి స్ఫూర్తిదాత మన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ శ్రీవర ప్రకాష్ గారికి, అదేవిధంగా నా తోటి కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి సహకరించిన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చిన్న కార్యక్రమం 3 రోజుల ముందే ప్లాన్ చేశాం. స్కూలు కమిటీ వాళ్ళతోటి మాట్లాడాం. మా మున్సిపల్ హై స్కూల్స్ విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించవలసిందిగా ఉపాధ్యాయులను కోరాం. అదేవిధంగా మరి ఈ పండగంటేనే ముగ్గులతో అలంకరించే కార్యక్రమం కాబట్టి మా మెప్మా సిబ్బంది 50 మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని పూర్తి స్థాయిలో మరి నిండు సభల ఈ కార్యక్రమం నెలకొల్పినటువంటి వారికి, నా పరువు ప్రతిష్టలు నిలబెట్టినటువంటి మా టౌన్ ప్లానింగ్ సెక్రటరీలు మరి ఇంజనీరింగ్ సెక్రటరీకి, అదేవిధంగా ఆటల్లో పాల్గొన్నటువంటి మా సెక్రటరీలు, విద్యార్థిని విద్యార్థులు, ప్రత్యేకంగా మా చైర్మన్ గారు ఈ రోజున ఆటపాటల్లో పాల్గొని మరి ఈ పండక్కే ఒక కళ తీసుకొచ్చారు. రాష్ట్రంలోనే ఈసారి మొట్టమొదటిసారిగా మనం ఈ సంక్రాంతి సంబరాలను మండపేట పురపాలక సంఘం వేదికగా రాష్ట్రానికి పరిచయం చేశామని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతేకాదు సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పి కూడా మరీ మరీ గర్వంగా చెప్పుకుంటా ఉన్నాం. గతంలో గత ప్రభుత్వం సంక్రాంతి సంబరాలని ప్రోత్సహించి కొంత ధనం కూడా ఇవ్వటం జరిగేది. కానీ ఈసారి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన వెంటనే మరి దాతలుగా ముందుకొచ్చినటువంటి ISD foundation వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడా కూడా మాకు నిధులు లేమి అనేది లేకుండా పురపాలక సంఘ నిధులు ఖర్చు పెట్టకుండా పూర్తి స్థాయిలో భరించి ఏకైక సంస్థగా నిలబడినటువంటి విద్యాదాత మరి ISD foundation వారికి మీరంతా కరతాళ ధ్వనులతో.
ఈ రోజున గట్టిగా మీ యొక్క హర్షధ్వానాలు తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మరి ఈ రోజు మధ్యాహ్నమే మన గౌరవ శాసనసభ్యులు ఆదేశించడం జరిగింది. వచ్చే నెలలో అన్ని పురపాలక సంఘాల విద్యార్థిని విద్యార్థులతో ఒక యానివర్సరీ కార్యక్రమాన్ని కూడా రూపొందించమని చెప్పడం జరిగింది. దానికి కూడా ఇప్పుడే పునాది వేస్తాం. ఇదే విధంగా మరి మా కౌన్సిల్ సభ్యులందరూ కూడా సహకరిస్తే నెలకు ఒక పండగ చొప్పున మనం జరుపుకుంటా పోతాం. రాబోయే రోజుల్లో మరి ఏముంది మీకే తెలియదు, నేనేం చెప్పేది. ఉగాది పురస్కారాలు జరుపుకుంటా ఉంటాం. మనం తెలుగు వాళ్ళం, తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టడానికి తెలుగు ఉగాది పండగ రోజున ఉగాది పురస్కారాలు కూడా జరుపుకోబోతున్నాం అని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలని మీరందరూ సహకరిస్తేనే చేయగలం. నేను ఒక్కడిని వెనకుండి నడిపేవాడినే కానీ ముందుకొచ్చి మీ ముందు నిలబడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే కాదు. ఈ రోజున ఈ కార్యక్రమానికి అడిగిన వెంటనే పట్టణంలోని అన్ని పాఠశాలల అధ్యాపకులు, ప్రధానోపాధ్యాయులు, డైరెక్టర్లు అందరూ కూడా సహకరించి, అదేవిధంగా కొందరు డాన్స్ మాస్టర్లు, కోలాటం వాళ్ళు, అలాగే లోకల్గా కొంతమంది విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు ఏ స్కూల్లో చదువుతున్నారో ఏం చేస్తున్నారో తెలియదు, తమంత తాముగా వచ్చి మరి ఇక్కడ పెర్ఫార్మెన్స్ ప్రదర్శించి మీ అన్నలను అందరి మన్ననలను పొందినందుకు ఆ పిల్లారులకు, ఆ చిన్నారులకు, అదేవిధంగా ఆ డాన్స్ స్కూల్ నుంచి వచ్చిన బుడతడికి ఒక్కసారి గట్టిగా మీరందరూ కరతాళ ధ్వనులతో వాళ్ళని మెప్పించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇటువంటి ప్రోత్సాహకాలు కళాకారుడికి కావాల్సింది ధనం కాదు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. కళాకారుడికి కావాల్సింది ప్రజల యొక్క ఆశీర్వాదాలు, చప్పట్లు, ఈలలు. అవి ఉంటే కళాకారులు ఎంత దూరమైనా ఎదుగుతారు. అవి లేకుండా మనం డబ్బులు ఇచ్చి నిదానంగా మౌనంగా ఉండే వాళ్ళని ఎంతమందిని కూర్చోబెట్టినా వాళ్ళు జీవితంలో ఎదగలేరు. కాబట్టి అటువంటి కళాకారులను ప్రోత్సహించడంలో మీరందరూ కూడా ఈ మండపేట పట్టణానికి చెందిన ప్రతి ఒక్కరూ మాకు సహకరించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా ఇంకొక ఇద్దరు వ్యక్తులు ఈ కార్యక్రమాన్ని నడిపించినటువంటి మన యాంకరింగ్ టీచర్స్ ఇద్దరికి, రామలక్ష్మి గారు, అలాగే సూర్యలత గారు, అలాగే ఈ లైటింగ్ ప్రత్యేకంగా నేను అడిగిన వెంటనే ఈ లైటింగ్ ఒకటి ఏర్పాటు చేసి దాంట్లో రకరకాల మెరుగులు దిద్దినటువంటి ఈ లైటింగ్ స్టేజ్ డెకరేషన్ వారికి, మా మున్సిపల్ సిబ్బంది గత 3 రోజులుగా కష్టపడి మరి దీనికి ఒక రూపకళ తీసుకొచ్చారు. 15 రోజుల నుంచి ఈ గ్రౌండ్ శుభ్రం చేసినటువంటి మా పారిశుధ్య కార్మికులకు కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.